దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై దీన మనస్సు కలిగినటువంటి దేవుడు అనేటువంటి అంశం నిమిత్తమై కొద్ది నిమిషములు పరిశుద్ధ ఆత్మదేవుని సహాయముతో దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అది మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు కొన్ని ఉపమానాలు చెప్తూ యోహాను గురించినటువంటి కొన్ని విషయాలని, యోహాను గారు ఏ రకంగా అరణ్యములో దేవుని సువార్త నిమిత్తమై ఆయన జన్మించాడో, యేసుక్రీస్తు ప్రభువారి ముందుగా అరణ్యములో మార్గములు సరాళము చేయడానికి యోహాను గారు ఎలా ఒక ప్రవక్తగా పంపబడ్డారో, హతసాక్షిగా మార్చబడ్డారో అన్నటువంటి విషయం మనకందరికీ బాగా తెలుసు. ఆ విషయాల గురించి అక్కడ ఉన్నటువంటి జనసమూహముతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ, అదే రకంగా ఆ తరము జనములతో ఆయన వారిని దేనితో పోల్చుదును అంటే, సంత వీధులలో చేరి పిల్లను గ్రోవి ఊదినట్లుగా మీకు సువార్త ప్రకటించినను మీరు వినలేని చెవులు కలిగిన వారై దేవునిని దుఃఖపరిచినటువంటి స్వభావం కలిగిన వారై ఉన్నారన్నటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తూ, ప్రయాసముతోనూ భారముతోనూ కష్టముతోనూ ముందుకు వెళుతున్నటువంటి బిడ్డలకి ఆయన అందిస్తున్నటువంటి ఒక గొప్ప సహాయం ఏంటి నన్నంటే, ఇదిగో మీరు ప్రయాసపడుతున్నారు, మీరు దున్నుతున్నారు, మీరు విత్తనాలు విత్తుతున్నారు, కానీ అవి ఫలింపలేకున్నాయి, అవి అభివృద్ధి రాలేక ఉన్నాయి. అవి ఫలించి వృక్షములు వృక్షములు కాసినను వాటిని మీరు పొందుకోలేనటువంటి స్థితిలో ఉన్నారన్నటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అన్నటువంటి మాటని యేసుక్రీస్తు ప్రభువారు జనసమూహం జనసమూహముతో అంటున్నాడు. అంటే నేను మిమ్మల్ని శిక్షించేవాడిని కాను, నాది చాలా మృదుమైన మృదువైనటువంటి స్వభావము, నా స్వభావము, నా బుద్ధి, నా ప్రేమ అంతా కూడా నేను మిమ్మల్ని ఉన్నత స్థాయిలో ఉంచడానికి ప్రయత్నం చేస్తాను, ఉపయోగిస్తాను. కానీ నేను దీన దశలో ఉన్న మిమ్మల్ని చూచి తృణీకరించేటువంటి మనస్సు నాది కాదు, నాది కూడా దీన మనస్సే.
కాడిని ఎలా మొయ్యాలో, భారము ఎలా మొయ్యాలో నా యొద్ద నేర్చుకొనుడి, నేను మీకు నేర్పిస్తాను. ఎందుకంటే నా కాడి నా బరువు చాలా తేలికగాను సులువుగాను ఉన్నవి. మీరు అనుకున్నంత కష్టతరమైనటువంటి మనిషిని నేను కాదు. మీరు అనుకున్నంత కఠినమైనటువంటి మనస్సాక్షి నాకు లేదు. మీరు అనుకున్నంత ఘోరమైనటువంటి స్వభావం కలిగినటువంటి దేవుణ్ణి నేను కాదు అన్నటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు జన సమూహంకు తెలియచేస్తున్నాడు. ఈ దినాన నీలో కూడా అపోహ ఉందేమో, దేవుడు మోయలేనటువంటి భారాన్ని నా మీద మోసి చాలా కఠినంగా చూస్తున్నాడు నా వైపు, నన్ను కనికరించలేనటువంటి స్వభావం దేవునికి ఉంది, నన్ను ఈ పరిస్థితి నుంచి విడిపించలేనటువంటి స్వభావం దేవునికి ఉంది అనేటువంటి ఆలోచన నీకు వస్తుందేమో ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన నీ ప్రాణముకు విశ్రాంతి కలుగ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆయన నిన్ను అడుగుతున్నది ఏంటి అని అంటే, ఆయన యొద్ద నేర్చుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి. ఆయన ఏ బరువు అయితే మోపాడో నీ మీద, దానిని ఆయన యొద్ద ఎలా మొయ్యాలో నేర్చుకోవడానికి వెళ్ళినట్లయితే దాన్ని ఎలా సులువుగా మొయ్యాలో, అది ఎంత భారభరితమైనది కాదు అన్నటువంటి విషయాన్ని దేవుడు నీకు ఎలా నేర్పించాలని ఇష్టపడుతున్నాడో ఒకసారి ప్రభు పాద సన్నిధాల చెంతలో కనిపెడితే తెలుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన బిడ్డలకి మనం ఎంత బరువు మోయగలమో అంత బరువును మాత్రమే ఇవ్వగలుగుతాం. చిన్న బిడ్డలకి పది కేజీలు ఇరవై కేజీలు మూటలు మన నెత్తి మీద పెడతామా? పెట్టము. ఎందుకనంటే అంత కఠినమైనటువంటి మనసు మనది కాదు, అంత క్రూరమైనటువంటి స్వభావం మనది కాదు. మన బిడ్డలు కష్టపడుతుంటున్నప్పుడు, మన బిడ్డలు అంతంత బరువులు మోస్తున్నప్పుడు చూచి ఆనందించిన ఆ బిడ్డ ఎంత బరువు మోస్తున్నాడని భుజాలు తన్నుకునేటువంటి స్వభావము కలిగినటువంటి తల్లిదండ్రులము కాదు మనము. ఏ లోకములో మన బిడ్డలకే మనము అంత బరువుని అనుగ్రహించలేనప్పుడు పరమ తండ్రి అయినటువంటి దేవుడు మనకు మన మీద యేసుక్రీస్తు ప్రభువారిని మన కోసం ఈ భూలోకం మీదకి పంపించి మన పాపాల్ని మన పాపాలకి పరిహారంగా ఆయన్ని సిలువ యాగంలో అప్పగించి మన పాపాలంతటినీ తన రక్తంతో కొట్టివేసినటువంటి ఆ పరమ తండ్రి అయినటువంటి దేవునికి నీ మీద ఇంకా బరువు మోపాలన్నటువంటి ఆలోచన ఎలా ఉంటుంది అని అనుకుంటున్నావు ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవని యేసుక్రీస్తు ప్రభువారు జన సమూహముతో చెప్తున్నాడు. ఈ దినాన ఏ బరువు మోస్తున్నావు నువ్వు? ఇహలోక సంబంధమైనటువంటి భారమా? అది నీకు తేలికగానే అనిపించి నిన్ను తుదకు మరణానికి విడుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన ప్రభు నా మొరను ఆలకించట్లేదు, నా కుటుంబాన్ని మార్చట్లేదు, నా భర్తను మార్చట్లేదు, నా పరిస్థితిని మార్చట్లేదు, లేదా ఈ బరువును నేను మొయ్యలేకున్నాను, నా వల్ల అవ్వట్లేదు, నేను ముందు కొనసాగలేకపోతున్నాను, నేను మరణిద్దామన్నటువంటి ఆలోచన నీకు వస్తుందేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నేర్చుకోవాల్సింది మనిషి దగ్గర కాదు, నువ్వు నేర్చుకోవాల్సింది లోకంలో కాదు, ప్రభు పాద సన్నిధానం చెంత కనిపెట్టాలి.
ఆయన కాడి చాలా తేలికగా ఉంది, చాలా సులువుగా ఉంది. మొయ్యగలిగినటువంటి సామర్థ్యాన్ని దేవుడిని అనుగ్రహిస్తాడు. ప్రభువు సన్నిధిలో మనం నిలబడాలి అని అంటే ఇహలోక సంబంధమైనటువంటి భారాన్ని విడిచిపెట్టి పరలోక సంబంధమైనటువంటి కాడిని, ఆయన కాడిని మనం ఎత్తుకోవాలి. బాధ్యతతో కూడినటువంటి కాడే నీ మీద మోపుతాడు దేవుడు. ప్రేమ అనుబంధాలతో కూడినటువంటి కాడే నీ మీద మోపుతాడు దేవుడు. నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికి నీలో సమయం విలువ, ప్రయాస విలువ, డబ్బు విలువ, మనిషి విలువ, దేవుని విలువ, ప్రార్థన విలువ, అన్నీ విలువ తెలిసేటువంటి యుక్తకరమైనటువంటి కాడినే నీ మీద మోపుతాడు. కానీ నువ్వు నాశనం అయిపోవాలని చెప్పి నీ మీద బరువు వేసి ఇహలోక సంబంధమైనటువంటి మనుషులు వెక్కిరించినట్లు నిన్ను వెక్కిరించేటువంటి దేవుడు ఎంత మాత్రమైతే కాదు నీవు ఆరాధిస్తున్న దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు దగ్గర నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి భారాన్ని ప్రభు మన ఎదురుండి తొలగించి మనకి నిత్య విశ్రాంతి, అంటే మరణం కాదండి. ఇహలోకంలో బతికినంత కాలము దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికితే ఆయన ఇవ్వవలసిన ఆశీర్వాదాలని మనకు సకాలంలో అనుగ్రహించి ఏ టెన్షన్స్ లేకుండా మనం ఆయన నిత్యత్వంలో చేరు పర్యంతరము దేవుడు మనకు తోడయుండి నడిపించి భద్రపరిచి కాపాడును కాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుతున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ఉంటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా నీ దగ్గర ఉండి నేర్చుకోగలిగినటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. శారీరకంగాను మానసికంగాను ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను బిడ్డల్ని బలపరచండి. అయ్యా, సకల విధములైనటువంటి సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. బిడ్డల జీవితంలో ఏ రకమైనటువంటి ప్రభావమైన పరిస్థితులైన అందునుండి సంపూర్ణమైన విడుదల బిడ్డలకి కలుగునుగాక. మానసికమైనటువంటి వంటి ఒత్తిళ్ల నుండి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా నీవు మాత్రమే బిడ్డల్ని ఆశీర్వదించడానికి కలిగినటువంటి సమర్థుడు అన్నటువంటి విషయాలు బిడ్డలు అర్థం చేసుకుని నీ మీద ఆధారపడి ప్రభానైనా నీతో అంటుకట్టబడి జీవించగలిగేటువంటి గొప్ప భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపి నడిపించండి, సర్వ సమృద్ధులకి తీసుకురమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. ఉన్నత స్థితిలో బిడ్డలు ఉండులాగున, ఉన్నత రాజ్యాలను ప్రవణ అధిరోహించులాగున ప్రవణ నీ బిడ్డలు నిలబెట్టండి. సంఘాల మధ్యను, సంఘ కాపరుల మధ్యను, సువార్థికుల మధ్యను ప్రభానైన, గాయకుల మధ్యను ప్రభానైన ఐక్యత సహవాసాన్ని కలిగించండి. అయ్యా, దుర్బోధ ఎక్కడా లేకుండా ప్రభానైనా ఇదిగో సత్యవాక్యాన్ని ప్రభానైనా ప్రజల్లోకి ప్రకటించగలిగేటువంటి సువార్థికులను లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభాన కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ ప్రభాన పాపంలో కలిపివేస్తున్న సకల విధములైనటువంటి దుష్టుడి నుండి నీ బిడ్డలైనటువంటి వారు ప్రార్థన సహవాసంతో ప్రభానైనా ఇదిగో దుష్టుని ఎదిరించగలిగేటువంటి ధైర్యాన్ని ఆ బిడ్డలకి నేర్పించమని ప్రార్థన చేస్తున్నాం.
సమస్త పరిస్థితులను ఎదిరించగలిగేటువంటి ధైర్యాన్ని నీ దగ్గర నేర్చుకోగలిగిన కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గము కలుగును గాక. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహములను నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామములో బంధించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దిన దీవెనలతో నింపి నడిపించండి, సర్వ సమృద్ధిని అనుగ్రహించండి, ఐక్యతను అనుగ్రహించండి, కుటుంబాల మధ్య ప్రభానైనా సమాధానాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.